గత కొన్ని రోజుల నుంచి కేటీఆర్ అరెస్ట్ అంటూ చెప్పి లాగ్ చేస్తున్నారు మొత్తం. అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుందా మీకు? ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ కనిపిస్తుంది ఇందులో, అంటే ఫోన్ ట్యాపింగ్ అని చెప్తున్నారు, ఫార్ములా ఈ రేస్ అని చెప్తున్నారు, ఇప్పుడు లగచర్ల తాజాగా ఏంటి, ఎట్లా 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 డిఫెండ్ చేసుకుంటారు?
11 నెలల నుంచి ఎన్నడన్నా గిద్దప్ప ఇంకోటి విన్నావా ఎప్పుడన్నా నువ్వు? ముఖ్యమంత్రి నోటి నుంచి, మంత్రుల నోటి నుంచి ఎవడన్నా మొదటి రోజు అన్నా జర మంచి మాటలు మాట్లాడతాడు. ఆఖరికి పుట్టినరోజు అన్నా ఒక మంచి పని చేస్తారు, మంచి మాట మాట్లాడతారు. నువ్వు పుట్టినరోజు చేసుకున్నా కానీ స్వీట్ కదా తినిపిస్తావు, పుట్టినరోజు చేసుకొని బూతులు తిడతావా? బుర్ర ఉన్నోడు ఎవడన్నా చేసే పనేనా అది? కొంచెం తెలివి ఉన్నోడు చేసే పనేనా అది? తెలివి లేకుండా 11 నెలల నుంచి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఇగ రేపు పంపుతాం, ఇగ ఎల్లుండి పంపుతాం. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది పెట్టింది ఈయన జైలు పంపం ఆయన జైలు పంపమనా? నువ్వు ఇస్తానన్న 2500 సంగతి, నువ్వు ఇస్తానన్న 2 లక్షల రుణమాఫీ, నువ్వు ఇస్తానన్న రైతు భరోసా, నువ్వు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు, నువ్వు ఇస్తానన్న 12,000 రూపాయల ఇవి, నువ్వు ఇస్తానన్న 4,000 రూపాయల పెన్షన్లు, వీటి గురించి మాట్లాడకుండా ఈయన జైలు పంపుతాం ఆయన జైలు పంపుతాం, జైలు పంపడానికి అనేది ఒక ఎజెండా ఉంటుంది ఎక్కడన్నా ప్రభుత్వానికి. 11 నెలల నుంచి అదే ఎజెండా తప్ప చూసి చూసి అలసిపోయింది కాబట్టి ప్రజలు వీడు మొన్న చెప్పిండు కదరా భయ్ అని చెప్పి అవి కనపడంగానే దంచారు. అది విషయం.